Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూన్ 23, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే Israel మరియు Iran ఈ రెండు దేశాల మధ్య పరస్పర దాడులు అయితే కొనసాగుతున్నాయి. ఇవాళ కూడా దాడులు చాలా భీకరంగానే కొనసాగాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. Iran Israel పైన దాడి చేసి కొన్ని భవనాలను అయితే ఆల్రెడీ కూల్చేయడం జరిగింది. అలాగే Israel Iran పైన దాడి చేసి కొన్ని వైమానిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడం జరిగింది. అలాగే ఈ అణు స్థావరాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళేటువంటి మార్గాలన్నింటినీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. అలాగే జైళ్ళు పైన కూడా దాడి చేసాయి. అలాగే కొన్ని వైమానిక స్థావరాలపైన దాడి చేసినప్పుడు కొన్ని విమానాలు, హెలికాప్టర్లు అవి కూడా డ్యామేజ్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా పరస్పర దాడులు అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఈ దాడుల నేపథ్యంలో ఖతార్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేంటంటే ఖతార్లో ఉన్నటువంటి ప్రవాసీలు కావచ్చు, ఖతార్కు సంబంధించిన పౌరులు కావచ్చు, అలాగే సందర్శకులు ఎవరైతే ఉంటారో వారి యొక్క రక్షణ దృష్టిలో ఉంచుకొని తాత్కాలికంగా ఖతార్ గగనతలాన్ని మూసివేస్తున్నట్లు తెలియజేసింది. ఎందుకంటే ఈ దాడుల కారణంగా ఖతార్ అనేటువంటిది మీకు అందరికీ తెలుసే కదా, ఇంకా బార్డర్లో అంటే ఇరాన్కి దీనికి మధ్యలో ఒక సముద్రం మాత్రమే అడ్డు ఉంటుంది, ఇంకేముండదు. కాబట్టి సేఫ్టీ కోసం చెప్పేసి ముందస్తుగా ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్ గగనతలాన్ని అయితే క్లోజ్ చేస్తున్నట్లు తెలియజేసింది. సో ఇది ఎప్పటి వరకు కొనసాగుతుంది, ఏమిటి, ఎలాంటి వారికి అనుమతి ఉంటుంది, ఎవరు ఎప్పుడు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, వీటానికి సంబంధించిన డీటెయిల్స్ అతనికి రావాల్సి ఉంది. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఖతార్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్ ఏదైతే విమానాశ్రయం ఏదైతే ఉందో, గగనతలం ఏదైతే ఉందో దాన్ని తాత్కాలికంగా క్లోజ్ చేశారు. అలాగే ఖతార్లో ఉన్నటువంటి అమెరికాకు సంబంధించినటువంటి ఎంబసీ ఏదైతే ఉందో ఆ ఎంబసీలో పనిచేసేటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో వారి యొక్క రక్షణ కూడా దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా చేయడం జరిగింది. ఎందుకంటే అమెరికాకు సంబంధించినటువంటి ఎంబసీ కార్యాలయాలు ఎక్కడైతే ఉంటాయో వాటిని కూడా లక్ష్యంగా చేసుకుని దాడులు నిర్వహించే అవకాశాలు ఉండొచ్చు అనేటువంటి దీంతో ప్రస్తుతానికి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ప్రస్తుతానికి ఖతార్లో ఉన్నటువంటి యూఎస్కి సంబంధించిన ఎంబసీ కార్యాలయం ఏదైతే ఉందో అది ప్రస్తుతానికి సేఫ్గా ఉన్నట్లయితే తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి ఖతార్ గవర్నమెంట్ ఆ దేశ గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు తెలియజేసింది. ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం మేరకు బహ్రెయిన్ కూడా తన గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు నిర్ణయం తీసుకుంది. కారణం ఏంటంటే ఖతార్లో ఉన్నటువంటి యుఎస్ బేస్ కార్యాలయం ఏదైతే ఉందో, అంటే యుఎస్ ఎయిర్ బేస్ ఏదైతే ఉందో దానిపైన Iran చేసినటువంటి దాడి కారణంగా ఆల్రెడీ ఖతార్ వారి యొక్క గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేసింది. సో అదేవిధంగా బహ్రెయిన్ కూడా ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది ప్రస్తుతానికి. సో బహ్రెయిన్ కూడా ప్రస్తుతానికి విమాన రాకపోకలను అయితే ఆపేసింది తాత్కాలికంగా. సో ఖతారు, బహ్రెయిన్ ఈ రెండు దేశాలు కూడా ప్రస్తుతానికి తాత్కాలిక విమాన రాకపోకలు అయితే ఆపేసినాయి. మరి ఇదే విధంగా మిగతా దేశాలు కూడా కొనసాగుతాయా ఏమిటా అనే దాని గురించి రానటువంటి రోజుల్లో కానీ లేదా రానున్నటువంటి గంటల్లో కానీ మనకి సమాచారం అందడానికి అయితే అవకాశం ఉంది. అలాగే ఖతార్లో ఉన్నటువంటి యుఎస్ ఎయిర్ బేస్ పైన యుఎస్ ఎయిర్ బేస్ను లక్ష్యంగా చేసుకుని ఏవైతే దాడులు నిర్వహించారో వాటికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి. వాటిని కూడా మీరు కావాలంటే గమనించవచ్చు.
ఉస్మాన్ ఫోన్ చేయి, ఉస్మాన్ ఫోన్ చేయి. యుద్ధం జరుగుతుంది, యుద్ధం జరుగుతుంది.
ఇప్పుడే అందినటువంటి తాజా సమాచారం మేరకు కువైట్ కూడా ముందు జాగ్రత్త చర్యల్లో భాగంగా కువైట్ యొక్క గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు సమాచారాన్ని అందజేస్తుంది. సో కువైట్లో ఉన్నటువంటి పౌర విమానయానాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటికి కూడా ప్రస్తుతానికి అయితే తాత్కాలికంగా ఆపివేశారు. సో కువైట్ విమానయాన సంస్థలు కావచ్చు, అలాగే పౌరులు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, ఎవరైనా సరే దీనికి సంబంధించినటువంటి తదుపరి నోటీస్ వచ్చినంత వరకు ఈ విమాన రాకపోకలు అయితే ఆగిపోతాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు అప్డేట్స్ కోసం అయితే కనుక చూస్తూ ఉండండి. ఎప్పుడైనా సరే విమాన రాకపోకలు మళ్ళీ పునరుద్ధరించడానికి అవకాశం ఉంటుంది. సో అప్పటి వరకు మీరు అప్డేట్స్ కోసం వెయిట్ చేస్తూ అయితే కనుక ఉండండి. తప్పనిసరిగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ చూస్తూ ఉండండి. నేను కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే కనుక అందిస్తూ ఉంటాను. సో ఇందులో ఏదైనా మార్పులు చేర్పులు వస్తే మీకు నేను తెలియజేస్తాను. సో ఈ లోపు ఎవరైతే టికెట్స్ బుక్ చేసుకుని ఇవాళ రేపట్లో జర్నీ చేయవలసి ఉంటుందో అలాంటి వారందరూ కూడా మీరు ఎవరి దగ్గర అయితే టికెట్ బుక్ చేసుకుంటారో వారిని ఒకసారి కాంటాక్ట్ చేయండి. వారు దానికి సంబంధించినటువంటి మిగతా డీటెయిల్స్ ఏదైనా మీకు అందజేస్తారు. సో ఏదైనప్పటికీ నెక్స్ట్ నోటీస్ వచ్చినంత వరకు, అంటే తదుపరి నోటీస్ వచ్చినంత వరకు కువైట్ తన గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు సమాచారం. Iran మరియు Israel ఈ రెండు దేశాల మధ్య ప్రస్తుతానికి ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వీటి దృష్ట్యా కువైట్లో ఉన్నటువంటి పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, వీరి మధ్య నెలకొన్నటువంటి ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని, అలాగే నిత్యావసర వస్తువుల యొక్క లభ్యత ఏదైతే ఉందో వీటిని నిర్ధారించడం కోసం అని చెప్పేసి కువైట్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేమిటంటే కువైట్లోని మార్కెట్లలో నిత్యావసర వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిని షెల్ఫ్లు నిండా ఉంచాలి, ప్రదర్శించాలి అని చెప్పేసి తెలియజేస్తుంది. అంటే ఇప్పుడు సూపర్ మార్కెట్లు కావచ్చు, అలాగే మిగతా మార్కెట్స్ కావచ్చు, ఏవైనా సరే వాళ్ళు తప్పనిసరిగా అక్కడ నిత్యావసర వస్తువులు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా షెల్ఫ్లు నిండా ఉంచి ప్రదర్శించాలి. ఏదో ఖాళీగా ఒక రఫ్లో ఒక వస్తువు రెండు వస్తువులు పెట్టేసి మిగతా వస్తువులు లేనట్లు ఖాళీగా ఉంచరాదు అనేసి నిర్ణయం అయితే తీసుకున్నది. సో దీనికోసం చెప్పేసి ప్రత్యేకమైనటువంటి ఒక టాస్క్ ఫోర్స్ని కూడా ఏర్పాటు చేసింది. వాళ్ళు ఎప్పటికప్పుడు తనిఖీలు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇదే సందర్భం గతంలో ఒకసారి రావడం జరిగింది, అది మీకు అందరికీ తెలుసు. కరోనా వచ్చినటువంటి సమయంలో ఇదే విధంగా ప్రత్యేకమైన ఒక టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేసి నిత్యావసర వస్తువులు అన్ని షాపుల్లోనూ అందరికీ అందుబాటులో ఉన్నాయా లేదా, ఎవరైనా ధరలు ఎక్కువ పెంచి అమ్ముతున్నారా ఏమిటి, వీటన్నిటిపైన ఒక పర్యవేక్షణ కోసం చెప్పేసి ఒక కమిటీని అప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడైతే నెలకొంది. సో ప్రత్యేక కమిటీని ఇతనికి ఏర్పాటు చేశారు. అన్ని సూపర్ మార్కెట్లలోనూ అలాగే నిత్యావసర వస్తువులను అమ్మేటువంటి అన్ని షాపుల్లోనూ తప్పనిసరిగా షెల్ఫ్ల నిండా ఈ వస్తువులు అనేవి ఉండాలి. సో అప్పుడు ఏమవుతుందంటే ప్రజల్లో ఓకే, ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితుల్లో కూడా మనకి అన్ని రకాలైన వస్తువులు అందుబాటులో ఉంటాయి, మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అనేటువంటి ఒక ఆందోళన నుంచి వీళ్ళు బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కువైట్ గవర్నమెంట్ దీనికోసం చెప్పేసి ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి minister of electricity and water వల్ల తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లోని జలాలు ఏవైతే ఉన్నాయో, వాటర్ ఏదైతే ఉందో అది ప్రస్తుతానికి ఎలాంటి కలుషితం లేకుండా సురక్షితంగా ఉన్నట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఇరాన్లోని ఈ అణుస్థావరాలపైన దాడులు జరిగిన తర్వాత ఆ రేడియేషన్ ప్రభావం అటువంటిది వాటర్లో కానీ అలాగే ఎయిర్లో కానీ ఉంటుందని చెప్పేసి ఎప్పటికప్పుడు తనిఖీలు ఇతనికి నిర్వహిస్తూనే ఉన్నారు. 24 అవర్స్ దీనిపైన ఇతనికి పర్యవేక్షిస్తూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు శాంపుల్స్ కలెక్ట్ చేసి అత్యాధునికమైనటువంటి టెక్నాలజీ కలిగినటువంటి ల్యాబొరేటరీలో వాటిని పరీక్షించి వాటిలో ఏదైనా పొల్యూషన్ ఏమైనా ఉందా, కలుషితం ఏమైనా అయ్యాయా అనే దాని గురించి అయితే కనుక ప్రస్తుతానికి ఎప్పటికప్పుడు నివేదికలు అయితే కనుక అందించడం జరుగుతుంది గవర్నమెంట్కి. సో ఆ విధంగా minister of electricity and water వాళ్ళు రీసెంట్గా విడుదల చేసినటువంటి లెక్కల ప్రకారం ఎలాంటి కలుషితం కానీ ప్రస్తుతానికి వాటర్లో లేదు అని చెప్పేసి అంటున్నారు. సురక్షితమైన వాటర్, ఎవరైనా సరే వాటర్ని వినియోగించుకోవచ్చు, తాగొచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఇరాన్లో అణుస్థావరాలపైన జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో దాని ప్రభావం ప్రస్తుతానికి కువైట్లో ఏమాత్రం కానీ లేదు అని చెప్పేసి మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇరాన్లో ప్రస్తుతానికి ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా కువైట్ గవర్నమెంట్ ఇరాన్లో ఉన్నటువంటి కువైట్ పౌరుల్ని తిరిగి కువైట్కి పిలిపించేటువంటి ప్రయత్నంలో భాగంగా కువైట్లోని అబ్దల్లి పోర్ట్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ 24 అవర్స్ ఇరాన్ నుంచి వచ్చేటువంటి పౌరులు ఎవరైతే ఉంటారో వారిని స్వీకరించడం కోసం చెప్పేసి ఏర్పాట్లు అయితే కనుక చేయడం జరిగింది. సో అందులో భాగంగా రెండవ దశలో ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన పౌరులు చాలామంది కువైట్కి అయితే చేరుకోవడం జరిగింది. సో వారికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఇంకా ఎవరైతే మిగిలింటారో వారందరినీ కూడా తొందరగా కువైట్కి పిలిపించడానికి అయితే కనుక ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎందుకంటే కువైట్కి సంబంధించిన పౌరులు ఎక్కడున్నా సరే వారి యొక్క క్షేమమే వీరి యొక్క లక్ష్యంగా పనిచేయడం జరుగుతూ ఉంటుంది. సో అందులో భాగంగానే ఇరాన్లో ఎవరైతే కువైట్కి సంబంధించిన పౌరులు ఉండిపోయారో వారందరినీ తిరిగి కువైట్కి క్షేమంగా సేఫ్గా తీసుకురావడానికి అయితే కనుక ప్రయత్నాలు చేస్తుంది.
لا زالت الجهود متواصلة ومتضافرة في استقبال المسافرين من جميع الجنسيات، وعلى رأسهم المواطنين الكويتيين ومواطنين دول مجلس التعاون وجميع الجنسيات على مدار الساعة حسب التعليمات الصادرة من سيدي النائب الأول رئيس مجلس الوزراء وزير الداخلية الشيخ فهد اليوسف. على مدار 24 ساعة نستقبل جميع المسافرين من جميع الجنسيات، وكل مسافر نوثق له حركة دخوله بكل سهولة ويسر حسب الجنسية. طبعا مواطنين دول مجلس التعاون معاملتهم كمعاملة المواطنين بالضبط. أما الجنسيات الأخرى بعضهم يطلب إصدار تأشيرة المرور مغادرة من إدارة منفذ المطار الكويت. منذ بدء الأزمة والأوضاع الإقليمية المجاورة تم توفير عدد باصات أكثر من 45 باص. أما بالنسبة للجهود المتضافرة عندنا إدارة الجمارك المنفذ العبدلي تقوم بتسهيل إجراءات دخولهم.
కువైట్కి సంబంధించినటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు కువైట్కి సంబంధించినటువంటి పలు గవర్నమెంట్కి సంబంధించిన సంస్థల యొక్క సహకారంతో షరక్ ప్రాంతంలో తనిఖీలు నిర్వహించి పలు ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. ఉదాహరణకి కువైట్కి సంబంధించిన minister of interior, minister of electricity and water, municipal, అలాగే కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు, అలాగే public authority for man power వీరి యొక్క సహకారంతో వాళ్ళు తనిఖీలు నిర్వహించారు. కొన్ని బిల్డింగ్స్లో, అలాగే కొన్ని షాప్స్లో, కొన్ని మాల్స్లో తనిఖీలు నిర్వహించి అక్కడ వాళ్ళు ఏదైనా సరే ఉల్లంఘనలకు పాల్పడినట్లయితే కనుక, అంటే సేఫ్టీ నిబంధనలు ఎవరైనా పాటించకుండా ఉంటే వారిపైన అప్పటికప్పుడే ఉల్లంఘనలు నమోదు చేసి చర్యలు తీసుకుంటున్నట్లు వాళ్ళు తెలియజేశారు. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసీ అనగా public authority for civil information వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు సుమారుగా 591 మందికి సంబంధించినటువంటి చిరునామాలని వారి యొక్క సివిల్ ఐడి కార్డు నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. వాళ్ళు వీలైనంత త్వరగా వారి యొక్క చిరునామాలని పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పునరుద్ధరించుకోని పక్షంలో వారికి 100 దినాల వరకు జరిమానా పడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో ఎవరికైతే అడ్రస్లు క్యాన్సిల్ అయ్యి ఉన్నాయో ప్రస్తుతానికి వారందరూ కూడా వీలైనంత త్వరగా మీ అడ్రస్ని అయితే కనుక అప్డేట్ చేసుకోండి. లేకపోతే జరిమానా అనేటువంటిది భారీగా 100 దినాల వరకు పడడానికి అవకాశం ఉంటుంది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి సబాహాల్ నాసర్ ఈ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి ఒక పని మనిషి కావాలి అని చెప్పేసి అంటున్నారు. అంటే ఒక వర్కర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. మంచి జీతం అయితే కనుక ఇస్తారని చెప్పేసి అంటున్నారు. చాలా అర్జెంటుగా కావాలంట. సో మీలో ఎవరికైనా సరే దీనికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి హౌస్ బాయ్ కానీ లేదంటే దివానీ పనికి సంబంధించినటువంటి వీసా కావాలి అని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు గతంలో కువైట్లో పనిచేసినటువంటి అనుభవం అయితే ఉంది, సుమారుగా 6 సంవత్సరాల అనుభవం అయితే ఉంది అని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే హౌస్ బాయ్ కానీ లేదంటే దివానీలో పనిచేయడం కానీ ఏదైనా ఒక వీసా కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అయితే ఏదైతే జెన్యూన్గా ఉంటాయో అలాంటి వారికి సంబంధించిన సమాచారం మాత్రమే అందించగలరు. ఇవాళ నిహాన్ రెడ్డి రెడ్డిమల్లు అనేటువంటి అబ్బాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. 5 సంవత్సరములు పూర్తి చేసుకుని 6వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాడు. ఈ అబ్బాయికి నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశ రూపీస్లో సుమారుగా 282 రూపాయలుగా ఉంది. మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కనుక కొనసాగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 877 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 672 పిలుసు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.